ఇదిగో మహానుభావుడు కాబట్టి వచ్చినాడు. నిజంగా ఇంతవరకు దండము. ఏ మహానుభావుడు కూడా ఒక్కడు కూడా ఇప్పుడు నా ఏ ప్రభుత్వంలో నేను మాట్లాడమన్నా నాడతాను, నాకేం భయం లేదు, అంతే గ్యారంటీ ఇచ్చినాను.
ఇప్పుడు ఈయన ఏమన్నా చేస్తాడంటారమ్మా?
చేస్తారు, ఇతను చేస్తారు, నాకు నమ్మకం ఉన్నది. చేస్తారు, ఇతను చేస్తారని నాకు నమ్మకం ఉన్నది. ముచ్చు ముమ్మారికి నమ్మకం ఉన్నది.
చేస్తాడు, ఇతడు చేస్తాడు, నాకూ నమ్మకముంది అని ఆరేళ్ల క్రితం ఒక గిరిజన మహిళ Pawan Kalyan గురించి చెప్పిన మాటలు ఇప్పుడు నిజమవుతున్నాయి. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నడిచిన ఈ ప్రాంతంలోని గ్రామాలు డోలీ రహితంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సంకల్పించిన లక్ష్యానికి ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan నిబద్ధతతో తోడ్పాటునిచ్చారు. ఏజెన్సీలో రోడ్ల నిర్మాణానికి ఆయన అడగగానే సీఎం 33.13 కోట్ల రూపాయలు నిధులను వెంటనే మంజూరు చేయడం Pawan Kalyan యొక్క ప్రజా సేవాపరమైన దృఢ నిశ్చయానికి నిదర్శనం. ప్రజల పట్ల నిజాయితీతో పనిచేసే నాయకత్వం. మన్యంలో రహదారుల కోసం ఏటా 350 కోట్ల రూపాయలు కేటాయింపులు, ముఖ్యంగా గిరిజన గ్రామాల్లో మార్పు తీసుకురావడంలో Pawan Kalyan కృషి అద్భుతం. ఆయన అల్లూరి జిల్లా బల్లగరువులో జరిగిన సభలో గిరిజనుల అభివృద్ధి కోసం తన కృషిని వివరించారు. థింసా కళాకారులతో కలిసి డప్పు వాయిస్తూ స్థానిక సాంస్కృతిక విశిష్టతను సైతం పునరుజ్జీవింపజేశారు. ఈనాడు, పాడేరు, న్యూస్టుడే, అనంతగిరి గ్రామీణం, దేవరాపల్లి. Pawan Kalyan మాట్లాడుతూ, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నడిచిన ఈ ప్రాంతంలో ప్రజల కష్టాలను తీర్చడమే నా లక్ష్యం. మీకు ఓట్లు వేయకపోయినా ఈ ప్రాంతానికి మద్దతుగా నిలబడటమే మా ప్రభుత్వ లక్ష్యం. గిరిజనుల జీవితాల్లో వెలుగులు నింపడానికి కృషి చేస్తాను. మా పనితీరును చూసి మద్దతు ఇవ్వండి అని స్పష్టం చేశారు. అనంతగిరి మండలం పినకోట పంచాయతీలో రూ.5.5 కోట్లతో నిర్మించనున్న గుమ్మంతి, రాచకీలం రోడ్డుకు శంకుస్థాపన చేసి గిరిజనుల కోసం చేసిన తపనకు తమ ప్రాధాన్యతను చాటి చెప్పారు. దశాబ్దాల బాధలు తొలగించే ప్రయత్నం, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రజల కోసం పనిచేయడంలో ఎప్పుడూ వెనుకడుగు వేయలేదు అని Pawan Kalyan అన్నారు. తన రాజకీయ జీవితానికి ప్రజల ఆశీర్వాదం కలవడంతో రూ.105.33 కోట్లతో గిరిజన గ్రామాలకు రోడ్లను అందించగలగడం గొప్ప సంతృప్తి కలిగిస్తోందని చెప్పారు. ఈ నిధులను గిరిజనుల కోసం వినియోగించాలన్న తన నిర్ణయం ఆయన త్యాగస్వభావానికి నిదర్శనం. కేంద్రం సహకారంతో అభివృద్ధి. ఏజెన్సీలో 1532 గ్రామాలకు రోడ్ల అవసరం ఉంది. ఇది సాధించడానికి 2800 కోట్ల రూపాయలు అవసరం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏటా 350 కోట్ల రూపాయలు కేటాయిస్తూ కేంద్రంతో కలిసి మిగతా నిధులు సమకూరుస్తాం. ఇది గిరిజనుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది అని ఆయన వివరించారు. గంజాయి పంట నిర్మూలనకు ప్రత్యేక శ్రద్ధ.
Pawan Kalyan గంజాయి సాగు విషయంలో గిరిజనులకు ప్రత్యామ్నాయ జీవనోపాధి చూపించేందుకు కృషి చేస్తున్నారని చెప్పారు. గంజాయి మత్తు క్షీణతలకు దారితీస్తుంది. దీనిని పూర్తిగా నిరోధించి మీ భవిష్యత్ను మెరుగుపరుస్తాను అని వారు అన్నారు. గంజాయి త్యాగంపై అవగాహన పెంచేందుకు గోడపత్రికలను ఆవిష్కరించి తన కర్తవ్యాన్ని చాటి చెప్పారు. ప్రజల మధ్య మమకారంతో బల్లగరువులో బురదలో నడుస్తూ గ్రామస్థులతో మమేకమయ్యారు. గర్భిణులతో కింద కూర్చుని మాట్లాడి వారికి నూతన ఉత్సాహాన్ని ఇచ్చారు. చిన్నారులను ప్రేమగా ఎత్తుకుని బాలామృతం తినిపించి అందరి మనసులను గెలుచుకున్నారు. సీఎంగా చంద్రబాబుని గౌరవిస్తూ పవన్ మాట్లాడుతూ, సీఎంగా చంద్రబాబుగారిని గౌరవిద్దాం. నాకు డిప్యూటీ సీఎం పదవి ఇచ్చి గౌరవించారు. మనం కూటమిగా పనిచేస్తే రాష్ట్రాభివృద్ధి సాధ్యం అని అన్నారు. ప్రభుత్వంలోని తన పాత్ర, అభివృద్ధి కోసం ఆయన తపన గిరిజనులకు ఆశావహమైన భవిష్యత్ను సూచిస్తుంది. Thank you for watching my video. For more videos please like, share, and subscribe.